రోటరీ క్లబ్ రాజమహేంద్రవరం ఐకాన్ వారి సహకారం తో కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరులకు వారి యొక్క జీవనోపాధిని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబ పోషణ కోసం నాలుగు రూపాయలు సంపాదించుకుని పిల్లలను చదివించుకోవటం కోసం, కుటుంబ పోషణ కోసం అనేది ఒక మంచి ఆలోచనతోటి కూలిండి వారి సహకారం తోటి కుట్టు మిషన్ల యొక్క పంపిణీ కార్యక్రమం అటువంటిది ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సభాధ్యక్షులు ఉన్నటువంటి ఎమ్మెల్యే వెంకట గారికి, డిస్ట్రిక్ట్ గవర్నర్ అయినటువంటి పెద్దల గౌరవనీయులు సుబ్బారావు దత్త గారికి, సురేష్ గారికి, పెద్దల గౌరవనీయులు తీగల రాజా గారికి, వేదిక మీద ఉన్నటువంటి శివరామకృష్ణ గారికి, కంఠమనేని రామకృష్ణ గారికి, జనసేన నాయకులు మాజీ శాసనసభ్యులు పెద్దల గౌరవనీయులు టివి రామారావు గారికి, గాయత్రి వెంకటేశ్వరరావు గారికి, బీజేపీ నాయకులు ముత్యాలరావు గారికి, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ చిన్ని గారికి, రంజిత్ గారికి, పట్టణ అధ్యక్షులు రామకృష్ణ గారికి, ఇతర పెద్దలకు, వేదిక ముందున్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి రోటరీ క్లబ్ సభ్యులకు, పత్రికా సోదరులకు, కుట్టు మిషన్లు అందుకుంటున్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న టైంలో ఆ పార్టీ నాయకులు నాగేంద్ర గారి యొక్క సహకారంతో సిఎస్ఆర్ ఫండ్స్ మన నియోజకవర్గానికి కూడా అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళతోటి మాట్లాడుకుని కుట్టు మిషన్లు కానీ, స్కూల్స్లో కానీ, కాలేజీలో కానీ పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు కానీ ఏ విధంగా మనం దీన్ని తీసుకుని ముందుకెళ్తాకి అవకాశం ఉంటుందని చెప్పి ఒక ఆలోచన చేసినప్పుడు శివశంకర్ గారు ఒక పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన్ని కలిసి మాట్లాడినప్పుడు ఇట్లా మాకు మహిళలకి కుట్టు మిషన్ లాంటివి కానీ ఇతర కానీ కావాలని చెప్పి, రైతులు కూడా ట్రాక్టర్స్ కూడా కావాలని చెప్పని కూడా కొన్ని అడిగాం. దాంతో ముందుగా మీకు కుట్టు మిషన్లు అనేటువంటి దాన్ని ఏర్పాటు చేస్తామండి అని చెప్పని అనగానే చాలా సంతోషించి ఒక లిస్టు కూడా తయారు చేసి అవకాశం ఉన్న మేరకు ఇవ్వాలని చెప్పని అడగగానే ఒక ఇరవై ఐదు ముప్పై ఫస్ట్ ఇవ్వగలమండి, తర్వాత చూద్దామని చెప్పారు. అందులో భాగంగానే అవి లిస్టులు తయారు చేసి పంపడం, మాట ప్రకారంగా వెంటనే వాటిని ఇక్కడ పంపించి మన రాజమహేంద్రవరంలో దగ్గరగా ఉన్నటువంటి రోటరీ క్లబ్ పెద్ద ఐకాన్ వారి సహకారంతో ఇక్కడ నిర్వహించాలని చెప్పని కూడా వారు ఇవ్వటం, దాంతో ఫస్ట్గా మనం ఇక్కడ వాటిని ట్రైనింగ్ సెంటర్ కూడా ఓ మహిళను పంపించి ట్రైనర్గా ఉన్నటువంటి వాడిని పంపించి చక్కగా వాళ్ళకి పది పదిహేను రోజుల పాటు చక్కగా ట్రైనింగ్ ఇప్పించి ఈ రోజున వాటిని పంపిణీ కార్యక్రమం పెట్టుకోవడం చాలా సంతోషదాయక విషయం. ఎందుచేతనంటే గతంలో మహిళలంటే వంటింటికే పరిమితం అయిపోయిన పరిస్థితి ఉండేది. పురుషులు సంపాదించేటువంటి సంపాదనతో కుటుంబ పోషణ చేసుకోవాలంటే పేదవారు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది. ఎందుచేతంటే ఇవాళ విద్యా వైద్యం ముఖ్యంగా ఈ రెండు చూసుకున్నట్లయితే కనుక ప్రతి తల్లిదండ్రులు కూడా మన పిల్లల్ని మంచిగా చదివించుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఉంటారు. ఇవాళ ఏ స్కూల్స్కి వెళ్ళినా ఏ కాలేజీకి వెళ్ళినా కానీ ఆ ఫీజులు చూస్తే కనుక మనకి చుక్కలు అంటుకునేటువంటి పరిస్థితి ఉంది. అదో పక్కనే పిల్లల చదువు విషయంలో అది ఉంటే, రెండవది ఈరోజు వైద్యం కూడా ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితి మనకు ఉంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ వందల మీద ఎక్కడ కనిపించే పరిస్థితి లేదు, అంతా కూడా వేలల మీద వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. వేల నుంచి లక్షలకు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా వైద్యం ఉంది. ఈ మధ్య తరగతి అదేవిధంగా పేదవారు ఎవరైతే ఉన్నారో అది మనుషులను బట్టి, పేదవారిని బట్టి, లేకపోతే మధ్య తరగతి వారిని బట్టి పిల్లల్ని చదివించుకోవడం కానీ మనకు వచ్చే వ్యాధులు కానీ ఉండే పరిస్థితి ఉండదు. మన యొక్క బాడీ తత్వాన్ని బట్టి, మన తిండిని బట్టి, వాటిని బట్టి కూడా వ్యాధులు వస్తే పిల్లల్ని చదివించుకోవడం అనేది ఇవాళ ప్రతి ఒక్కరిలో కూడా అవేర్నెస్ వచ్చింది. ఖచ్చితంగా మాలాగా మా పిల్లలు ఉండకూడదు, మంచిగా చదివించుకున్నట్లయితే కనుక వాళ్ళు మంచి భవిష్యత్తు కలిగి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని బ్రతుకుతారు. మాలాగా రోజువారీ కూలీ కావచ్చు, చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు కావచ్చు, ఇతర కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచిగా మా పిల్లల్ని చదివించుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితుల్లో గతంలో కూడా పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ అంత ముందు కానీ డ్వాక్రా సంఘాలు పెట్టినటువంటిది కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అవి పెట్టడం వల్ల వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే పురుషుడితో పాటు మహిళలు కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకుంటే కుటుంబ పోషణ కావచ్చు, ఇంటి అద్దె కావచ్చు, పిల్లల్ని చదివించుకోవడానికి కావచ్చు, వైద్య ఖర్చుల నిమిత్తం కావచ్చు, ఏదైనా చిన్న ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, లేకపోతే ఏదైనా మన పిల్లలకి పెళ్లి చేసుకోవడానికి కావచ్చు, అన్నీ కూడా ఆర్థికంగా ముడిపడినటువంటి విషయాలు. కాబట్టి మధ్య తరగతి వాళ్ళు, పేదవాళ్ళు, ముఖ్యంగా మగవాళ్ళు ఒకళ్ళే సంపాదించుకునే దాంతో సరిపోదని చెప్పిన ఆలోచనతోటి డ్వాక్రా సంఘాలు పెట్టారు. ఆ డ్వాక్రా సంఘాలు పెట్టి పొదుపు అనేటువంటి దాన్ని పెట్టి పాతాలు తక్కువ వడ్డీకే ఇవాళ వాళ్ళకి ఇచ్చినట్లయితే కనుక ఇవాళ చక్కగా వాళ్ళు లక్ష రూపాయలు, నాలుగేసి లక్షలు, పదిహేను లక్షలు ఇవాళ కొంతమంది అయితే ఈ మధ్యకాలంలో కూడా మేము ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా డ్వాక్రా సంఘాలకు కూడా ఇచ్చాం. దాంతో ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబ పోషణ కోసం వాళ్ళు ఎంతో చేసుకుంటున్న పరిస్థితి ఇవాళ డ్వాక్రా సంఘాల ద్వారాగా పెట్టారు. అదే కాకుండా ఇవాళ ఎవరైతే వంట చేసుకోవటానికి గతంలో కట్టెల మీద వంటలు చేసుకునే పరిస్థితి ఉండేది. ఈ కట్టెల మీద వంటలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటే ఆరోగ్యానికి ఇబ్బంది అవుతుంది మహిళలకి అని చెప్పని కూడా మొట్టమొదటిసారిగా దీపం పథకం తీసుకొచ్చి ఆనాడు చంద్రబాబు నాయుడు గారే అందరికీ కూడా దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి ప్రతి మహిళకు కూడా గ్యాస్ కనెక్షన్స్ కావాలని చెప్పని కూడా ఆ రోజు ఇచ్చిన పరిస్థితి ఉంది. అంతకంటే ముందుకెళ్తే చదువులోను, విద్యలోను, వైద్యం ఏ విధంగా మహిళల కోటా ఉందో స్థానిక రిజర్వేషన్స్ కూడా మహిళలకు కావాలని చెప్పని కూడా ఎన్టీ రామారావు గారు అంతకంటే ముందుగా నుండి ఆస్తిలో భాగం కానీ లేకపోతే స్థానిక అంటే అన్నింటిలోనూ కూడా స్థానిక రిజర్వేషన్ కల్పించాలని చెప్పిన ఆలోచనతో కూడా చేశారు. ఎందుచేతంటే మహిళల్ని ఇంటికే పరిమితం కాకూడదు, అన్ని రంగాల్లో విద్య, వైద్య, ఉద్యోగ అన్ని రంగాల్లో కూడా వాళ్ళు ముందుకు తీసుకెళ్లి వాళ్ళు కూడా డెవలప్ చేయాలని చెప్పని ఒక ఏకైక కాన్సెప్ట్ తోటి మహిళల మీద కూడా దృష్టి పెట్టి ఇవాళ ఇవన్నీ చేస్తాం కూడా జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఇవాళ మనకి రాజమహేంద్రవరం సంబంధించినటువంటి రోటరీ క్లబ్ సంబంధించి కానీ, రాజమండ్రి కాకుండా మన ప్రాంతాల్లో కూడా వెస్ట్ గోదావరిలో పూర్వం ఇప్పుడంటే ఈస్ట్ గోదావరి అయింది మనకి రాజమండ్రి, గతంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కానీ అన్ని జిల్లా నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో కానీ మనకి రోటరీ క్లబ్ సభ్యులు అంటే ఉంటాం. నేను చాలా యాక్టివ్ చూసింది, నేను కూడా వన్ ఆఫ్ the member గా రోటరీ క్లబ్ లో ఉన్నాను కాబట్టి నేను చెప్తా ఉన్నా. గతంలో నేను దేవరపల్లిలో ఉన్నప్పుడు ఆ మండలంలో ఉన్నప్పుడు కొన్ని రోడ్స్ ఎర్రగూడ నుంచి పొంగుడూరు వెళ్ళేటువంటి రోడ్డు కూడా పూర్తిగా పాడైపోతే అక్కడ అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు లోకల్ ఉన్న రోటరీ క్లబ్ ఆధ్వర్యంలోనే చక్కగా అక్కడ రోడ్డు నిర్మాణం కూడా నాలుగైదు లక్షల రూపాయలతోటి కనీసం బస్సులు కూడా వెళ్ళినటువంటి దాంతో అప్పుడు గత ఫైవ్ ఇయర్స్ లో కూడా రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. హాస్పిటల్లో ఇన్వర్టర్స్ కానీ కంప్యూటర్ కానీ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కూడా యాదవటువంటి గ్రామంలో కూడా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలోనే అక్కడ ఇవ్వటం కూడా జరిగింది. దానికి తోడు ఎవరైతే భక్తులు మనకు భవానీ మాల వేసుకున్నటువంటి దసరాకి వెళ్ళినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎర్రగూడెంలో ఉచిత భోజన సదుపాయం కూడా అక్కడ కల్పించి బాగా నడుచుకుంటూ వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా చేయటం కూడా అనేక యాక్టివిటీస్ చేయటం కూడా జరిగింది. ఎందుచేతంటే ఇందులో ఉన్నటువంటి వాళ్ళు అంతా కూడా చదువుకున్నటువంటి వాళ్ళు, వ్యాపారాలు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, కొంతమంది ఉద్యోగస్తులు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా సమాజ సేవ చేయాలని చెప్పారు ఒక మంచి ఆలోచనతో దృక్పథంతో బయటకు వచ్చి వాళ్ళు ఏదో డబ్బులు సంపాదించుకోవడం కోసము దీని ద్వారా వ్యాపారం చేసుకోవడం కోసం కాకుండా సర్వీస్ మోటివ్ తోటి, ఎందుచేతనంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రకరకాలుగా సంపాదించుకుని రకరకాల వ్యాపారాలు చేసుకుంటూ ఉంటాం. కానీ మనం సంపాదించే డబ్బులతోటి లేకపోతే మనతో పాటుగా పది మందిని ఈ డబ్బులు సంపాదించేటువంటి వాళ్ళ దగ్గర కొంత డొనేషన్స్ కలెక్ట్ చేసి ఒక మానవతా దృక్పథంతో సమాజ సేవ చేయాలి, ప్రజలకు సేవలు అందించాలని చెప్పిన ఒక ఆలోచనతోటి ఇవాళ బయటకు వచ్చి ఇవాళ వివిధ ప్రాంతాల నుంచి ఇవాళ దత్తా గారు ఇక్కడ విజయవాడ నుంచి కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి ఉంది. ఆయనకు వస్తే ఎవరు చార్జెస్ కానీ లేదా ఇంకోటి కానీ ఎవరు ఇచ్చే పరిస్థితి కానీ ఉండదు. ఆయన పనులు మానుకొని కొంత డబ్బులు కూడా వెచ్చించుకొని ఇంత దూరం వచ్చి ఒక మంచి కార్యక్రమంలో వాళ్ళు పాల్గొని మా వంతు సహకారంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కొంత సర్వీస్ చేయాలని చెప్పిన ఆలోచనతోటి రోటరీ క్లబ్ ఏదైతే చేస్తా ఉందో అందులో భాగంగా వీళ్ళంతా కూడా ఒక సర్వీస్ మోటివ్ తోటి వాళ్ళ ప్రజలందరూ కూడా సేవ చేస్తా ఉన్నారు. దాంతో ఏంటంటే దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఇందాక మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు. ఎందుచేతనంటే మనం గతంలో ఇంతవరకు మీరు ఇంత హై స్పీడ్ మిషన్ మీరు ఎవరు చూడలేదు. చిన్న మిషన్ చూసుకుంటూ ఉన్నారు. రోజుకు వచ్చేసరికి దానికి దీనికి వ్యత్యాసం ఎంత ఉంటుందో ఆల్రెడీ మీరు ట్రైనింగ్ అయ్యారు కాబట్టి నేను ప్రత్యేకంగా మీకు చెప్పవసరం లేదు. మీకు ఏదైనా స్కూల్స్ సంబంధించి కానీ, కాలేజీకి సంబంధించి కానీ, యూనిఫామ్స్ కానీ, ఇతర ఆర్డర్స్ కానీ ఇస్తున్నప్పుడు కూడా మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. దయచేసి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఎవరు కూడా దీన్ని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం కానీ, వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ లేకోకుండా మీ కాళ్ళ మీదే మీరు నిలబడి దీని మీద పది రూపాయలు సంపాదించుకుని మీ యొక్క పిల్లల్ని చదివించుకోవడం కోసం, మీ కుటుంబ పోషణ కోసం చెయ్యాలని చెప్పిన కాన్సెప్ట్ తోటి ఇవాళ ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చి చేయటం కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. వీటితో పాటు ఇంకా రాబోయేటువంటి రోజుల్లో మీ ట్రైనర్ గారు కూడా చెప్పారు, ఇంకా ఎవరన్నా సరే మన నియోజకవర్గంలో కానీ మన ప్రాంతంలో కానీ ఎవరు ఉన్నట్లయితే కనుక ఇటువంటి ఫండ్స్ మరిన్ని తీసుకొచ్చి వాళ్ళకి మరీ కొంతమందికి మనం ఈ సహకారం అందించేటువంటి విధంగా కూడా మన వంతు మనం ప్రయత్నం చేద్దాం. వీటితో పాటు ఇంకా గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన సోదరులకైతే కనుక వాళ్ళకి లోన్ ఫెసిలిటీస్ కూడా ఇంకా ఉంటుంది. డ్వాక్రా సంఘాల నుంచి ఉంటాయి, ఇంకా కార్పొరేషన్ నుంచి కూడా కొన్ని లోన్స్ వచ్చేటట్టు ఉంటాయి. కాబట్టి మీరు దీన్ని ఇంకా డెవలప్ చేసుకోవడం కోసం అవసరమైతే ఆ లోన్స్ కూడా మీరు ఉపయోగించుకొని మీరు చక్కగా మంచి టైలర్ గా కూడా మంచి పేరు తెచ్చుకుని, ఎందుకంటే మీకు తెలియదేం కాదు మహిళలు అంటే. నేను రీసెంట్ గా కూడా విన్నాను, ఒక వాళ్ళు తెలిసినటువంటి వాళ్ళు ఎవరో కాదు, మా నాకు తెలిసినటువంటి వాళ్ళు ఒకళ్ళు ప్రయాణం చేస్తే ఎక్కడికంటే రాజమండ్రి వెళ్తున్నారమ్మా అని చెప్పానంటే, ఎందుకమ్మా రాజమండ్రి అని చెప్పాను అడిగితే, మేము బ్లౌజులు కుట్టించుకోవడానికి రాజమండ్రి వెళ్తున్నామని చెప్పాను అన్నారు. ఎక్కడి నుంచి వాళ్ళు వెళ్ళేది? దేవరపల్లి నుంచి. దేవరపల్లి నుంచి రాజమండ్రి బ్లౌజులు కుట్టించుకోవడానికి వెళ్ళిన పరిస్థితి ఉందంటే దాని అర్థం ఏంటంటే టాలెంట్. ప్రతి ఒక్కరు కూడా చాలా ఖరీదైన బట్టలు మనం తీసుకుంటాం. ఆ ఖరీదైన బట్టల్ని సరిగా టిచ్చింగ్ కనుక సరిగా లేకపోతే మొత్తం బట్టలంతా కూడా పాడైతుంది. దాంతో చాలా ఫీల్ అవుతారు. దాన్ని బట్టి ఏం చేస్తారంటే టిచ్చింగ్ ఎంత ఖర్చు అయినా సరే భరిస్తారు. దానికి బట్టలు తీసుకున్న తర్వాత ఆ టిచ్చింగ్ ఎంత ఖర్చు అయినా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సూటబుల్ గా ఉండాలి. వాళ్ళకి కొన్ని ఆలోచన ఉంటుంది, ఈ విధంగా నాకు ఉండాలని చెప్పినా ఉంటది. కాబట్టి ఆ విధంగా మనం సూటబుల్ టాలెంట్, ఆ టాలెంట్ మన దగ్గర ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా అసలు మీకు ఖాళీ ఉండదని చెప్పండి. రాత్రులు పగలు కూడా కష్టపడుతూ ఉంటారు. చాలా మందిని అబ్జర్వ్ చేశా, ఈ ఫెస్టివల్స్ టైంలోనూ రాత్రులు పన్నెండు ఒంటి గంట కూడా వాళ్ళు టిచ్చింగ్ చేస్తూ ఉంటారు. ఏంటంటే ఈ పండుగలు ఉన్నాయి కదా, సీజన్ దాంతో ఎక్కువ బట్టలు ఉన్నాయి, మేము ఈ టైంలో కుట్టుకోకపోతే తప్పదని చెప్పిన వాళ్ళు రాత్రులు కూడా నిద్ర మానేసి కూడా కుట్టుకుంటూ ఉంటారు. దానికి ఏంటంటే మనలో టాలెంట్. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే జనరల్ గా అయితే కుడుతున్నామంటే కాకుండా ఇప్పుడున్నటువంటి ఎవరైతే ఏ టీచింగ్ ఇష్టపడుతూ ఉంటారో, ఏ మోడల్స్ ఇష్టపడుతూ ఉంటారో వాటిలో మీరు ట్రైనింగ్ తీసుకుంటే కనుక చక్కగా మీరు ఏదైతే ఇంత ఖరీదైన మిషన్ మీకు ఇస్తున్నాం కాబట్టి దాంట్లో మీరు నైపుణ్యం పొందితే కనుక ఆటోమేటిక్ గా మీకు అందరు కూడా వచ్చి ఆర్డర్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మంచి నైపుణ్యం, మనం ఏ పని చేసినా సరే దాంట్లో మన టాలెంట్ ఉండాలి. టాలెంట్ లేకపోతే ఎవరైనా సరే ఎందులోనైనా సరే రాణించడం. ఇక విద్యార్థి అయినా సరే ముప్పై ఐదు మార్కులతో పాస్ అయ్యాడు ఎందుకు పనికిరాడు. అటు నెంబర్ వన్ స్టూడెంట్ గా మంచి మార్కులతో మంచి ర్యాంక్ తెచ్చుకుంటేనే ఉన్నతమైనటువంటి అతను మార్గాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి దాంట్లో కూడా టాలెంట్ తెచ్చుకోవాలి. మీరు చక్కగా టాలెంట్ తెచ్చుకోండి. టాలెంట్ తెచ్చుకొని మీరు కొడతా ఉంటే కనుక ఎడిషనల్ గా మీకు ఏదైనా కావాలన్నా సరే ఫ్యూచర్ లో కూడా మీకు మంచి లోన్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీ పిల్లల్ని చక్కగా చదివించుకోవడం కానీ మీ కుటుంబ పోషణకి ఇది ఎంతో అవసరం ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ, ఇది కోలిండి వారి సహకారం ఇస్తున్నటువంటి శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి ఆయన పాపం సహకారంతో మనకి యోగా ఇచ్చినటువంటి ఆయన ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా మన రాజమండ్రి ఐకాన్ రోటరీ క్లబ్ వారి సహకారంతో ఇస్తున్నటువంటి వారక దగ్గరుండి మొదటి నుంచి కూడా తీగల రాజా గారు కూడా చెప్పారు ఇంతకు ముందే, మనకి సినిమా సెట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దాన్ని అది మొత్తంగా కూడా పడిపోతే దగ్గరుండి పాపం దాన్ని మళ్ళీ ఏ విధంగా దాన్ని పునర్జన్మ ఇవ్వాలని చెప్పిన దాని మీద చేసి దాని మీద చక్కగా చేసినట్టు సక్సెస్ అయిన పరిస్థితి ఉంది. రాబోయేటువంటి రోజుల్లో మన ప్రాంతంలో ఉన్నటువంటి మొక్కల విషయంలో కూడా, చెట్ల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మేము చేస్తామని చెప్పని కూడా వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారి యొక్క సహకారంతో మనం ముందుకెళ్తూ మన నియోజకవర్గంలో ఉన్న మహిళలు కానీ పేదలు కానీ ఎవరైతే మధ్యతరగతిగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో అన్ని విషయాల్లో కూడా వాళ్ళ సహకారం తీసుకుని మనం మనవంతు సహకారంగా వారికి సేవ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి అవకాశాలు కల్పించినటువంటి రోటరీ క్లబ్ వారికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేసుకుంటూ దీన్ని మీరు ఎంతో సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you, thank you.